వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం దుంపగా నామాంతరం చెందిన గెనుసుగడ్డ చిలగడ దుంప చిలగడ. మూడు నిలువు గద్గద స్వరం డగ్గుత్తిక. ఎనిమిది అడ్డం పరిపక్వమగు ఉక్కచే మెత్తబడు మగ్గు. పది అడ్డం తడబడుతూ మాట్లాడటం నత్తి. రెండు నిలువు ప్రయాణం గమనము. పద్నాలుగు అడ్డం బొమిక అస్థి ఎముక. ఒకటి నిలువు రెప్పపాటు కాలం బొటన నడిమి వేళ్లను తాటించి చేసే శబ్దం చిటిక. పద్నాలుగు నిలువు పరిహాసం ఎగతాళి. పదహారు అడ్డం జొల్లు హుక్క చొంగ. పంతొమ్మిది అడ్డం భేదం తరతమ భావం తారతమ్యం. ఇరవై నిలువు అనువాదం తర్జుమా. ఇరవై రెండు అడ్డం కలం శిఖరాగ్రం పాళీ. ఇరవై రెండు నిలువు ఇజ్రాయెల్ హమాస్ల పోరులో నలిగిపోతున్న ప్రాంతం పాలస్తీనా. ముప్పై అడ్డం సారీ ఇరవై తొమ్మిది అడ్డం పట్నం వెళ్ళాలనుకుంటే వెనక నుండి రండి బస్తీ తిరగేసి రాయాలి. ముప్పై నిలువు ప్రాణాలుంటే ఈ ఆకు తిని బతకొచ్చని లోకోక్తి బలుసాకు. బ్రతికుంటే బలుసాకు తినొచ్చని లోకోక్తి బలుసు. ముప్పై రెండు అడ్డం రసన నరం లేనిదట నాలుక. ముప్పై మూడు నిలువు ఖడ్గం కత్తి. అలానే ముప్పై ఏడు అడ్డం హాస్యనటులు వేలు వీరభద్రరావులకు ఆపాదించబడ్డ బిరుదు సుత్తివేలు, సుత్తి జంట అంటారు వీళ్ళని. ఇరవై ఐదు అడ్డం చంద్రుడు కనిపించని రోజు అమావాస్య. ఇరవై మూడు నిలువు శృంఖలాలు తెగిన బానిసత్వం. బానిసత్వం అనగా దాస్య శృంఖలాలు, దానిలో శృంఖలాలు తీసేస్తే దాస్య. ఇరవై ఆరు నిలువు కాశీక్షేత్రానికి మరో పేరు వారణాసి.
ముప్పై ఎనిమిది అడ్డం సైనికుడు సిపాయి. ముప్పై ఒకటి నిలువు కఠిన హృదయుడు కసాయి. ముప్పై నాలుగు అడ్డం కాచిన మద్యం సారా. ముప్పై ఒకటి అడ్డం Telugu అలోవెరా కలబంద. ఇరవై ఏడు నిలువు గత్తర ఒక అంటువ్యాధి కలరా. ఇరవై ఎనిమిది నిలువు చెట్టుపై మొలిచే చెట్టు బదనిక. ముప్పై తొమ్మిది అడ్డం భూమి కొలత వంద సెంట్లు ఎకరం. ముప్పై ఐదు అడ్డం రాత్రి నిశ. అలానే ముప్పై ఆరు నిలువు బాణం అనగా శరం. ఇరవై ఎనిమిది అడ్డం శాస్త్రం చెప్పే కుడ్య ప్రాణి బల్లి. ఇరవై నాలుగు నిలువు గొడవ అల్లరి లొల్లి. ఇరవై మూడు అడ్డం నూలుపోగు దారం. పదిహేడు నిలువు మృదుత్వం సౌమ్యం. పదిహేడు అడ్డం పరిమళం సౌరభం. పన్నెండు నిలువు అశాశ్వతం జీవితానికి పోలిక జీవితం క్షణభంగురం క్షణభంగురం. ఇరవై ఒకటి అడ్డం కన్యాశుల్కం అనగానే గుర్తొచ్చే అప్పారావు గురజాడ అప్పారావు గుర గురజాడ. పద్దెనిమిది నిలువు ఒక రకం మాదక ద్రవ్యం, ఇది పండించడం చట్టరీత్యా నేరం గంజాయి. పద్దెనిమిది అడ్డం ప్రవహించే శివసతి గంగా. పదమూడు నిలువు దిండు తలగడ. పదిహేను అడ్డం లకారం లక్ష. పదమూడు అడ్డం వరి పండే నేల మాగాణి తరి. ఏడు నిలువు శ్రీహరికోట ఏ పరిశోధనా కేంద్రంగా ప్రసిద్ధి? అంతరిక్ష పరిశోధనా కేంద్రం అంతరిక్ష. ఆరు అడ్డం ఒకరి నుండి మరొకరికి వ్యాపించే వ్యాధి అట్నుంచి అంటు వ్యాధి అంటు. పదకొండు అడ్డం ప్రకృతిలో రక్కసి రాక్షసి. ఐదు నిలువు భాషాంతరం చేసేవాడు దుబాసి. తొమ్మిది అడ్డం కన్నీరు ఆవిరి బాష్పం.
నాలుగు నిలువు భేరీ దుందుభి నగారా. నాలుగు అడ్డం రొక్కం నగదు. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.